ప్రభునాలో వందనాలు brother.
Thank you so much, thank you so much అన్న.
ఈ సాయంకాల సమయంలో మరొకసారి మిమ్మల్ని కలుసుకొని మీతోటి దేవునికి వాక్యాన్ని పంచుకునేటువంటి అవకాశాన్ని దేవుడిచ్చినందుకు దేవునికి మొదటగా కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ ఉన్నాం.
Thank you, thank you so much.
ప్రత్యేకంగా నేటి ఆధునిక సమాజంలో
ఓకే
స్థానిక సంఘమైనా ఎక్కడైనా అనగా సంఘాల్లో
okay ఓకే,
స్త్రీ సంఘంలో మాట్లాడవచ్చా? అది ప్రశ్న.
అవును. ఇంకా స్త్రీ సంఘంలో మాట్లాడవచ్చా మీకున్నటువంటి ప్రశ్న.
స్త్రీ సంఘంలో మాట్లాడవచ్చా? అవును.
మళ్ళీ నేటి దినంలో సమాజంలో స్త్రీలను మీరు ఏ రీతిగా చూస్తున్నారు?
సమాజం స్త్రీల్ని
ఏ రీతిగా చూస్తున్నారు మీరు? నేటి దినంలో క్రైస్తవులు చాలామంది స్త్రీలు ఎలా ఉన్నారు? ఎలా బైబిల్ ప్రీచ్ చేస్తున్నారా? స్టేజీల మీద తిరుగుతున్నారు?
స్టేజీల మీద నిలబడి పాటలు పాడుతున్నారు, అలాగే వాక్యాన్ని బోధిస్తున్నారు, పురుషుడు పక్కనే కూర్చుంటున్నాడు.
ఓకే, ఇంకా ఇంకా
అలాగే దయ్యాలు వెళ్ళగొడుతున్నామని స్త్రీ దయ్యాలను కూడా వెళ్ళగొడుతుంది.
అంటే స్త్రీ దయ్యాలను కూడా ఎలగొడుతుంది. ఇంకా
అలాగే చప్పట్లు కొట్టమని గట్టిగా, అలాగే దయ్యాలను వెళ్ళగొట్టడం, పెద్ద పెద్ద
ఓకే, స్త్రీ ఇంకా టచ్ అని పడగొడుతుందా?
అవును టచ్ అని చెప్పేసి అలాగా నెట్టేయటం,
చూసిన నేను టచ్ అని. స్త్రీ స్వస్థతలు చేయటము, స్త్రీ చచ్చిపోయిన వాళ్ళని లేపటము.
స్వస్థతలు చేయటం కూడా చేస్తున్నారు. అవును, నేను ఒక 93వ సంవత్సరంలో నేను చూశాను. అంటే వాళ్ళు టచ్ చేసి ఏం చేస్తారంటే దయ్యాలను వెళ్ళగొట్టే పని ఎక్కువ చేస్తూ ఉంటారు వాళ్ళు. అలా
కొంతమంది స్త్రీలు చనిపోయిన వారిని లేపారని కూడా ఒక గ్లోబల్ ప్రచారము.
చనిపోయినటువంటి వారు నేను విన్నాను, చనిపోయినటువంటి వారిని బ్రతికిస్తున్నామని చెప్పేసి పుస్తకాలు కూడా రాశారు.
ఎవరు? స్త్రీలు.
స్త్రీలు లేక పురుషులు కూడా చనిపోయినటువంటి వారిని బ్రతికిస్తున్నామని చెప్పి పుస్తకాలు ఆల్రెడీ మార్కెట్లోకి వచ్చేసినాయి కూడా ఎప్పుడో దశాబ్దం పైగా.
అవును, అప్పుడే వచ్చేసినాయి. అయితే బైబిల్లో స్త్రీ సంఘములో మాట్లాడవచ్చా అనేది ఒక రకమైనటువంటి వాదన. ఇది మనం చెప్పటం కాదు. ఇది స్త్రీ సంఘంలో మాట్లాడాలనా లేదా అనేది బైబిల్ ఏం చెబుతుంది అనేది ఆలోచన చేస్తే తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 12వ వచనంలో స్త్రీలు మౌనముగా ఉండి సంపూర్ణ విధేయతతో నేర్చుకొనవలెను. 12వ వచనంలో స్త్రీ మౌనముగా ఉండవలసినదే కానీ ఉపదేశించుటకైనను పురుషుని మీద అధికారము చేయుటకైనను ఆమెకు సెలవీయను.
అధికారం ఏం చేయట్లేదుగా,
అధికారం అంటే
అధికారం చేయటం వాక్యాన్ని ప్రసంగించాలని ప్రసంగిస్తుంది, అధికారం ఏం చేయట్లేదు.
అదే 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 అధికార. స్త్రీ మౌనముగా ఉండవలసినదే కానీ మౌనంగా ఉండవలసి ఉపదేశించుటకైనను పురుషుని మీద అధికారము చేయుటకైనను ఆమెకు సెలవేను. మొదట ఆదామును తర్వాత అవ్వయును నిర్మింపబడిరు గారా. మరియు ఆదాము మోసపరచబడలేదు కానీ స్త్రీ మోసపరచబడి అపరాధంలో పడెను.
అంటే స్త్రీ ఉపదేశించుటకైనను పురుషుని మీద అధికారము చేయుటకైనా నేను సెలవు. అంటే ఈ మాట పౌలు సెలవేయటం కాదు, ఇక్కడ పరిశుద్ధాత్ముడు పౌలులో ఉండి వ్రాయిస్తున్నటువంటి లేఖనం ఇది. నేను సెలవియ్యను అని పౌలు గారు చెప్పేటువంటి మాట కాదు. లేఖనము, ప్రతి లేఖనము ఇది దైవ ఆవేశం వలన కలిగింది. ఇది పౌలు తీమోతికి చెప్పుచున్నాడు, స్త్రీ ఉపదేశించకూడదు, మౌనంగా ఉండాలి. ఇది ఎందుకు మౌనంగా ఉండాలి? స్త్రీ ఎందుకు మౌనంగా ఉండాలి అంటే, మొదట ఆదాము నిర్మింపబడెను, తర్వాత అవ్వయు నిర్మింపబడినది. అంతేకాదంట, ఇంకా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక చూడు, అక్కడ లేఖనం ఏముందో 14వ అధ్యాయము 34వ వచనంలో,
స్త్రీలు సంఘములలో మౌనముగా ఉండవలెను,
స్త్రీలు సంఘములో మౌనముగా ఉండవలెను,
వారు లోబడి ఉండవలసినదే కానీ మాట్లాడుటకు వారికి సెలవు లేదు, ఇలాగ ధర్మశాస్త్రము చెప్పుచున్నది.
వారు లోబడి ఉండవలసినదే కానీ సెలవు లేదు. అది అసలు క్రొత్త నిబంధన చెప్పడం కాదు ఇది. స్త్రీ మౌనముగా ఉండవలెనని ధర్మశాస్త్రము కూడా చెప్పుచున్నది. దేవుడు ఐగుప్తుకు మోషేను పంపించాడు, స్త్రీని పంపలేదు పురుషులను అక్కడి నుంచి తీసుకొని రావటానికి. ఆ తర్వాత మోషే చనిపోయిన తర్వాత యెహోషువ, కాలేబు నడిపించారు వాళ్ళని.
ఓకే.
ఆ తర్వాత వీరికి ప్రత్యక్ష గుడారంలో మోషే ప్రకటించేటువంటి వ్యక్తి యెహోషువ, తర్వాత కాలేబు, తర్వాత న్యాయాధిపతులు. అయితే స్త్రీలు కొంతమంది భక్తి కలిగినటువంటి స్త్రీలు తమ భక్తి చేత ప్రజలను కాపాడారు. ఉదాహరణకి ఎస్తేరు, తర్వాత రూతు. వాళ్ళకు ఆ బాధ్యత ఉన్నదని చెప్పేసి వాళ్ళు ఎక్కడ ప్రీచ్ చేసినట్లేదు.
స్త్రీ మోషే అక్క నాట్యం చేసింది కదా.
మిర్యాము ఆమె నాట్యము చేసింది దేవుడు అనుమతించాడని లేదు అక్కడ. నాకు సంతోషము కలిగి నాట్యమాడా, దానికి దేవుడు అనుమతించాడని కాదు. కొంతమందికి స్త్రీలకు ప్రవక్తి అని పిలువబడింది అంటే ఆ అర్థము ఆమె ప్రీచ్ చేసిందని కాదు. ధర్మశాస్త్రంలో కూడా స్త్రీ బోధించకూడదు, ఆమె మౌనముగా ఉండాలని ధర్మశాస్త్రము కూడా సెలవిచ్చుచున్నది. ఎందుకంటే స్త్రీ బలహీనమైన ఘటం.
ఓకే.
స్త్రీ ఎవరు?
బలహీనమైన ఘటన
బలహీనమైన ఘటం. అది ఏ విషయంలో బలహీనమైన ఘటము?
ఏ విషయంలో?
స్త్రీ బలహీనమైన ఘటం అంటే శరీరం విషయంలో కాదు, మైండ్ విషయంలో బలహీనమైంది.
స్త్రీ చాలా సున్నితమైనటువంటి మనసు, నీకు అర్థమైందే? బలహీనమైనటువంటి స్త్రీ అని ఎరిగి ఆమెతో జ్ఞానము చొప్పున కాపురము చేయుడి. ఇది పేతురు రాసినటువంటి పత్రికలో ఉంది. స్త్రీ నమ్మించి మోసం కూడా చేస్తుంది. సంసోన్ను నమ్మించింది, అప్పగించింది. సంసోన్ను నమ్మించడం కాదు, ప్రేమించకపోయినా కూడా ప్రేమించానని యాక్ట్ చేసింది. ఇక్కడ లాలించింది, ముద్దులు పెట్టింది, తన తొడల మీద పడుకోబెట్టింది. ఫిలిష్తీయులు వస్తే 10,050 ఎండిన నెలకు అప్పగించేసింది. ఇప్పుడు అదే స్త్రీకి దేవుడిగిన పరిచర్య చేయమంటే పరిచర్య చేస్తుందా? సీబాదేశపు రాణి దేశాన్ని వదిలిపెట్టేసింది, సొలొమోనుతో ఉండిపోయింది.
సరే.
దేశం పరిస్థితి ఏంటి? ఇదే సంఘానికైనా దేవుడికైనా స్త్రీకి అప్పచెబితే సంఘమును వదిలిపెట్టి సంఘంలో ఉంటుందని గ్యారంటీ? అంటే నేను I'm not criticising, I don't say they are very much bad, అంటే వాళ్ళు చెడ్డ వాళ్ళని నేను చెప్పట్లేదు. స్త్రీ ఒక బలహీనమైన ఘటము. ఈ బలహీనమైన ఘటం వీళ్ళు ఈ బైబిల్ ఫిలాసఫర్స్ కొంతమంది అంటారు.
స్త్రీ అనేది సమానమే కదా, భర్తతో సమానమే కదా.
స్త్రీ అనేది ఏ విషయంలో సమానము? పురుషుడు తన భార్యను తన పురుషుడు తన తల్లిని తండ్రిని హత్తుకొని తన భార్యను కలుసుకొనును,
హత్తుకున్న
వదిలి తన భార్యను హత్తుకొను, వాళ్ళు ఏక శరీరము. సమానం అంటే ఏ విషయంలో సమానము? స్త్రీ రక్షణ విషయంలో, ఆశీర్వాదాలు పొందటం, క్రీస్తును ధరించుకోవటం అన్ని విషయాల్లో ఉన్నది. కానీ నీకు కొన్ని అధికారాలు ఇచ్చాడు దేవుడు. నువ్వు చేసే పని నువ్వు చేయాలి. నీ పని ఏంటి, నీ బాధ్యత ఏంటంటే నీవు పిల్లలను కానీ ఇంటి దగ్గర ఉండి పిల్లలను పోషించుకుంటూ నీ భర్తకి గుణవతి అయిన భార్యగా ఉండాలని చెప్పేది నీ బాధ్యత. నీకు దేవుడు ఒక బాధ్యత ఇచ్చిండు. అవ్వ తన భర్త అయినటువంటి ఆదాముకు లోబడాలి, ఆదాము అవ్వకు లోబడటం కాదు. అలాగే స్త్రీకి ఒక బాధ్యత ఇచ్చిండు. బాధ్యత ఏంటంటే నీవు ప్రసంగము చేసి ఓ అమ్మ స్టేజి మీద హో అని ఎగురుకుంటూ కవర్ వేసుకోకుండా మిడ్డీలు వేసుకొని టీషర్ట్లు వేసుకొని హల్లెలూయా అని ఎగురుకుంటూ ఉండేది నీ బాధ్యత కాదు అది.
బాధ్యత కాదు.
నువ్వు స్టేజి మీద ఎగురటం నీ బాధ్యత ఎలా అవుతుంది? మాట్లాడటముకైనను ఉపదేశించుటకైనను నేను సెలవివ్వట్లేదు. ఇది పౌలు చెప్పడం కాదు, ఇది పరిశుద్ధాత్ముడు లేఖనంలో వ్రాయిస్తున్నది.
నువ్వు లేదు నేను స్టేజ్ మీద ఎగురుతానంటే ఎగురితే నీకు కాదు అక్కడ ఇబ్బంది, దేవునికి అవమానము.
ఎందువల్ల అవమానం?
ఎందుకంటే నీకు అప్పగించినటువంటి పని ఏంటంటే స్త్రీకి నీ భర్తకు నువ్వు సాటైనటువంటి సహాయపురాలిగా ఉండి పేతురులాంటి విశ్వాసురాలైన భార్యగుండి తన పరిచర్యతో నువ్వు వెళ్ళవచ్చు. కానీ నువ్వు కూర్చొనే బోధిస్తానకూడదు. అయితే స్త్రీ బోధించేటువంటి సందర్భం ఏంటంటే స్త్రీల కూటములలో చిన్నపిల్లలకి అంతవరకు నీ బాధ్యత. లేదండి పురుషుల మీద నేను బోధిస్తా, పురుషులకు నేర్పిస్తానంటే ఆ అధికారము ఇవ్వబడలేదు.
అంటే అప్పుడు మొదటి శతాబ్దంలో రాయబడింది కదా,
అంటే మొదటి శతాబ్దంలో వాళ్ళకి బోధించవద్దు, ఇంకో శతాబ్దంలో వాళ్ళకి బోధించమని రాయబడింది. అది
మరి అప్పుడోళ్ళకే రాయబడింది అని చెప్పేసి అంటున్నా.
అంటే వీళ్ళు అలా ఇవి సాకులు చెప్పుకోవటం. అంటే కొరింథీయులకు రాసిన పత్రిక వీళ్ళేమంటారంటే కొంతమంది కొరింథీలో ఉన్నటువంటి వాళ్ళు వ్యభిచారులు, అందుకని మౌనంగా ఉండమని చెప్పాడు. అందుకే పౌలు గారు కొరింథీయులకు ఈ పత్రిక రాసిన అంటే మళ్ళీ తిమోతికి ఎలా చెప్పిండు? తిమోతికి కూడా అలా అలా అనాలి కదా. మనం రెండు లేఖనాలు చూస్తున్నాం. అంతేకాకుండా యేసు ప్రభు వారి యొక్క శిష్యులు 12 మంది స్త్రీలు కాదు, వాళ్ళలో ఒక్కతి కూడా స్త్రీ లేదు, అందరూ పురుషులే. పౌలుతోటి పరిచర్య చేసిన వాళ్ళు ఎవరు? ఎవరు?
పరిచయం చేసిన వాళ్ళు
తిమోతి, తెర్తియు, బర్నబా, మార్కు, తుకీకు, తెర్తియు, వీళ్ళందరూ పురుషులా స్త్రీలా?
లూకా.
పురుషులే. పేతురుతో చేసిన వాళ్ళు ఎవరు? పురుషులే. మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించమని ఎవరికి ప్రభు చెప్పాడు? పురుషులకు చెప్పాడు. అయితే ఇక్కడ పరిచర్య చేసేటువంటి కొన్ని కార్యక్రమాలు ఉంటాయి. సంఘములో కొంతమంది స్త్రీలు పరిచర్య చేయటం అంటే ఉన్నటువంటి ఇల్లును తుడవటము, భోజనము వండి పెట్టటము, వారికి కావాల్సినటువంటి సహాయము చేయటం అనేది ఇది బాధ్యత. ఇది
అంతేనా?
ఇక మళ్ళీ అంతే. ఇప్పుడు ఉదాహరణకి ప్రభు బోధించేటప్పుడు ఒక ఆమె ఏమో తొందరపడుతూ ఏమన్నది?
మార్త,
ఏమన్నది?
ప్రభువా నేను ఒక్కదాన్ని కష్టపడుతున్నాను, ఆమెను కూడా పంపించరాదా అడిగింది.
అవును పంపించమని చెప్పిండు. ప్రభు ఏమన్నాడు?
ప్రభు ఏం చెప్పాడంటే,
నువ్వు విస్తారమైన పనులు పెట్టుకున్నట్టు వల్ల.
అవును
ఆమె అయితే నేర్చుకుంటుంది. అంటే వాళ్ళ పని ఏంటి, బాధ్యత ఏంటంటే నేర్చుకోవటము.
నేర్చుకున్నాను.
ఇంకోటి కూడా చూడు, పాత నిబంధనలో యాజకులు కానీ ప్రధాన యాజకులు కానీ స్త్రీలు కాదు, పురుషులు. యూదా రాజులు, ఇజ్రాయెల్ రాజుల్లో అందరూ పురుషులే, ఒకే ఒక స్త్రీ ఉంది. ఆ స్త్రీ కూడా రాణి అయినందుకు యూదా పిల్లలందరినీ చంపేసింది, రాజు పిల్లలను.
ఎందువల్ల చంపేసింది?
ఎందుకంటే ఆమె రాజ్యము కూలిపోతుందని. ఉదాహరణకు ఈమె ఉంది, యెజెబెలు ఉంది, అహాబు భార్య. ఈ అహాబు ఎవరు? యూదుడు. ఈమె చేసిన పని ఏంటి? ప్రవక్తలను చంపడం. ఇలా బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే స్త్రీకి ఎక్కడ కూడా దేవుడు తన పరిచర్య బాధ్యత అప్పగించలేదు. నీకు అప్పగించిన బాధ్యత నీవు మర్చిపోకూడదు. నీవు ఇంటిలో ఉండి నీకు అప్పగించిన బాధ్యత ఏంటంటే నీ భర్త పరువు కాపాడటం. భార్యకి, స్త్రీకి దేవుడు అప్పగించిన పని ఏంటంటే నీ భర్తను సమాజములో అవమానపరచకుండా, సమాజము ద్వారా నీ భర్తకి అగౌరవము కలగకుండా, సమాజము ద్వారా నీ భర్తకి పరిచర్యలో నీవు పెట్టే ఇబ్బందుల వల్ల ఆటంకపరచకుండా, సమాజము నిన్ను బట్టి నీ భర్తను ఎగతాళి ఎటకారంగా చేయకుండా నీవు కాపాడేటువంటి స్త్రీగా ఉండాలి.
ఇప్పుడు ఉద్యోగం చేసే మహిళ అనుకో, ఆమెకి ప్రసంగించాలని ఉంది, ఆమె అయితే ఎలా?
నీవు ఉద్యోగము చేసిన స్త్రీ అయినా, మహారాణివైనా, నేను యూకే క్వీన్ ఉంది ఎలిజబెత్, నేను యూకే క్వీన్ ఎలిజబెత్ను ప్రభువా నేను ప్రీచ్ చేస్తానంటే బైబిల్ సెలవివ్వట్లేదు. నీవు స్త్రీవి, నీకు ధర్మాలున్నవి, నీకు బాధ్యత ఉన్నది. నీవు ఎంతవరకు అంటే సంఘంలో మౌనంగా ఉండాలి. అలా అని నిన్నేమంటారు కించపరచడం అని కాదు, నువ్వు మౌనంగా ఉండమంటే నిన్ను గౌరవించినట్టు అది. ఈ భారతదేశంలో కాదు, ప్రపంచ దేశంలో కూడా ఈ రాజ్య పరిపాలన చేయటానికి కూడా దేవుడు స్త్రీలకు అనుమతించలేదు. సోనియా గాంధీ ప్రభుత్వము, ఇందిరాగాంధీ లాంటి ప్రభుత్వము, మమతా బెనర్జీ లాంటి స్త్రీ, లేకుంటే జయలలిత లాంటి స్త్రీ, వీళ్ళందరూ పరిపాలన చేయటం వల్ల ఏ పురుషుని కూడా గౌరవించలేదు ఈ స్త్రీలు.
మరి వీళ్ళందరూ వేయలేరు కదా.
ఇందిరాగాంధీ పరిపాలన చేసినప్పుడు ఎంతమంది సిక్కులను చంపేసింది. సోనియా గాంధీ ఏ స్త్రీకి గౌరవించలేదు, ఏ పురుషుడికి గౌరవించదు. సోనియా గాంధీ వస్తుందంటే అందరూ చీఫ్ మినిస్టర్స్ అంతా చేతులు కట్టుకోవాలి. జయలలిత ఎంత క్రైస్తవాన్ని టార్చర్ చేసింది. మమతా బెనర్జీ ఒక వీడియో చూసా నేను, కర్ణాటకలో ఒక డీజీపీని సస్పెండ్ చేయమని చెప్పింది ఆమె కారు లేట్ అయినందుకు. అంటే వీరికి బాధ్యత అనేది స్త్రీకి సమాజంలో పరిపాలన చేసేటువంటి అధికారం కూడా దేవుడు ఇవ్వలేదు. ఈ మహిళా సంఘాలు ఈ మాటలకి విన్నారనుకో నా మీద కేసులు పెడతారు.
ఆ రోజు నేనేమని చెబుతా, ఈయన కూడా దీంట్లో పాలిభాగస్తుడని చెబుతా.
చెప్పండి.
చెప్పమంటావా? అందుకని
ఇంపార్టెంట్ ఇది.
దేవుడు స్త్రీకి ఇచ్చినటువంటి బాధ్యత. ఇంకోటి కూడా ఏంటంటే, ఒక పురుషుడికి మంచి భార్యగా జీవించడం.
ఎంత స్థాయికిలో ఉన్నా కూడా.
నువ్వు ఎంత స్థాయిలో ఉన్నా, నువ్వు ఎంత ధనవంతురాలివైనా, ఎంత అందగత్తెవైనా కూడా, మన బైబిల్లో ఎగ్జాంపుల్ ఉన్న అబ్రహాం భార్య శారా తన భర్తను ఎలా గౌరవించింది, పేతురు భార్య ఎలా గౌరవించింది. కొంతమందిని మనము ఈ నోవాహు బలిపీఠము కట్టి ఆరాధన జరిపినట్టుంది కానీ, అబ్రహాము బలిపీఠము కట్టి ఆరాధన జరిపినట్టుంది కానీ, శారా బలిపీఠం కట్టి ప్రసంగం చేసినట్టు, నోవాహు బలిపీఠం కట్టి నోవా భార్య బలిపీఠం కట్టి ప్రసంగం చేసినట్టు, ఇస్సాకు భార్య అయినటువంటి రిబ్కా బలిపీఠం కట్టి ప్రసంగం చేసినట్టు ఇలా లేదనమాట.
న్యాయాధిపతుల్లో ఒక ఆమె ఉంది, దెబోరా.
దెబోరా అయినా కూడా నాయకత్వం వహించినప్పటికీ కూడా దేవుడు అక్కడ అనుమతించలేదు.
దెబోరా నాయకత్వం వహించింది కదా. ఎవరికి?
దెబోరాకి దేవుడును న్యాయాధిపతిగా ఉండాలని నాయకత్వం వహించలేదు. ఈ దెబోరా అనేటువంటి ఆమె న్యాయాధిపతి అయినప్పటికీ కూడా ఆమె దేవునికి ఇష్టురాలిగా జీవించినట్లు లేదు.
దెబోరా యుద్ధానికి ముందు దెబోరా వెళ్ళినట్లుగా లేదా?
దెబోరా యుద్ధానికి వెళ్ళినప్పటికీ కూడా, అయినప్పటికీ కూడా ఆమె ద్వారా దేవుడు సంతోషింపబడ్డాడు అనేటువంటి ఆధారాలు లేవు. అంటే దేవుడు దెబోరాను న్యాయాధిపతిగా నియమించాడని కాదు దాని ఉద్దేశం. ఇప్పుడు యూదారాజుల్లో ఒక ఆమె రాణి ఉంది. ఆ రాణిని దేవుడు నియమించాడా? ఆమె అయింది. అహాబు భార్య రాణి యెజెబెలు, ఆమెను దేవుడు నియమించాడా? ఆ కాలంలో కూడా రాజుల యొక్క బలహీనత వాళ్ళ భార్యలు పరిపాలన చేసేవాళ్ళు. సొలొమోను యొక్క భార్యలు సొలొమోను పరిపాలన కంటే వాళ్ళ పరిపాలన ఎక్కువ ఉండేది. సొలొమోను కూర్చోమంటే కూర్చోవాలి,
అవును, అక్కడ వాళ్ళ హవా.
ఉందా లేదా? సొలొమోను కూర్చోమంటే కూర్చోవాలి, లెయ్యమంటే లెయ్యాలి. ఎందుకంటే ఈ సొలొమోను యొక్క భార్యలు తన హృదయమును త్రిప్పివేశాను అని బైబిల్లో వ్రాయబడింది. అందుకని స్త్రీ ఎందుకు మౌనంగా ఉండాలంటే అది ఒక బలహీనమైన ఘటం.
మళ్ళీ బలహీనమైన ఘట్టం అంటే వాళ్ళకి స్త్రీలు మళ్ళీ ఫీల్ అవుతారు కదా.
అదే బలహీనమైన ఘటమని మనం అనట్లేదు, David Paul అనట్లేదు, అంకయ్య అనట్లేదు, బైబిల్ అంటుంది. మనమంటే వాళ్ళు ఫీల్ అవ్వటమైంది, మనమంటే వాళ్ళు కొడతారు కూడా వచ్చి, నువ్వెవరయ్యా నన్ను బలహీనమైన ఘటమని అంటున్నావు, ఏం కెమెరామ్యాన్ కొట్టరంట వాళ్ళు వచ్చి, ఖచ్చితంగా కొడతారంట. అది కాదు, ఇక్కడ ఏంటంటే స్త్రీ బలహీనమైన ఘటం అంటే ఆ యొక్క స్త్రీకి ఏంటంటే రెండు లక్షణాలు ఉంటాయి.
సమరయ స్త్రీని చూస్తున్నాం, ఆమెకు ఆనందం కలిగింది, ఊరు మొత్తం తీసుకొని వచ్చింది. ఈయన క్రీస్తు కదా, క్రీస్తు అనబడిన మెస్సై కదని చెప్పి అందరినీ తీసుకొని వచ్చింది.
వాళ్ళందరిని తీసుకొని వచ్చిందిగా, అప్పుడు దాన్నే ఏమంటారు?
ఆమె సువార్త ప్రకటించలేదు, అక్కడ పరిచయం చేసింది. సువార్త అంటే క్రీస్తు మరణించి సమాధి చేయబడి తిరిగి లేపబడ్డాడు అనేది సువార్త.
ఓకే.
ఆయన దగ్గరికి తీసుకొని వచ్చింది అది సువార్త కాదు. సువార్త అంటే ఆయన మరణించాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేపబడ్డాడు. సరే, కొంతమంది అనుకుంటారు మగ్దలేని మరియా మళ్ళీ సమాధి దగ్గరికి వెళ్ళి సమాధిని చూసి, ఆమె సమాధిని చూసింది, ఆమె అందరికి వెళ్ళి సువార్త ప్రకటించలేదు.
మొదటగా అవునవును. ఆమె మొదటగా సమాధి దగ్గరికి వెళ్ళి ఆమె చూసింది
ఆమె మొదటిగా ఆమె సమాధి దగ్గరికి వెళ్ళి సమాధిని చూసినప్పుడు అక్కడ దేవదూత ఈయన లేడు అని చెప్పింది. మృతులలో నుండి ఆయన లేపబడి ఉన్నాడు, నువ్వు వెతుకుతున్న ఆయన ఇక్కడ లేడని చెప్పింది. చెప్పబడిన తర్వాత ఆమె ఆ తర్వాత చూసినట్లయితే బైబిల్లో ఆమె సువార్త ప్రకటించినట్టు బైబిల్లో లేదు.
కాబట్టి, ఆమె మొదటగా సమాచారం తీసుకొచ్చింది ఆమె కాబట్టి ఆమె ఎందుకు మాట్లాడకూడదు?
సమాచారము ఆమె తీసుకువచ్చిందంటే అక్కడ ఈమె వెళ్ళి క్రీస్తు నా పాపముల కొరకు మరణించెను, సమాధి చేయబడెను, తిరిగి లేపబడెను, ఆయన యందు మీరు విశ్వాసం ఉంచమని పేతురులాగా ప్రసంగం చేయలేదు. ఇక్కడ ఆమెకి క్రీస్తు అంటే ప్రేమ, క్రీస్తు అంటే నమ్మింది. ఆయన లేస్తానని చెప్పాడు మూడో దినమున, ఆయన లేచి ఉంటాడు ఎన్ని సమాధి దగ్గరికి వెళ్ళింది. అంతేగాని ఆమె వచ్చి అందరికీ సువార్త ప్రకటించలేదు.
ఆమె ప్రకటించలేదు కానీ సమాచారం తీసుకొచ్చింది కదా, ఎందుకు మాట్లాడకూడదు అనేది చాలామంది వాదిస్తూ ఉంటారు.
సమాచారము తీసుకొని వచ్చేది వేరు.
స్త్రీలు
ఉదాహరణకు నయోమాను కుష్ఠవ్యాధి ఉంటే నయోమాను ఇంట్లో ఒక చిన్న అమ్మాయి పనిచేస్తూ ఒక సమాచారం ఇచ్చింది.
ఇచ్చింది. అవును.
ఆ సమాచారం ఇచ్చిందని వేరు, సందర్భం వేరు, సువార్త వేరు. సమాచారం అనేది అది ఇవ్వటము వేరు, సువార్త ప్రకటించటం వేరు. అందుకే నేటి కాలంలో చాలామంది స్త్రీలు టచ్ అని పురుషుని పడగొడతారు. బైబిల్లో ఎవరిని పడగొట్టినట్లేదు. చాలామంది స్త్రీలు ప్రవచిస్తే ఓ ప్రపంచాలు ఏదో నెరవేరుతున్నాయంట.
ఎందుకు చేస్తున్నారు ఇప్పుడు స్త్రీలు అలా?
చాలామంది స్త్రీలు ప్రార్థన చేస్తే చచ్చిపోయిన వాళ్ళు వస్తున్నారంట. చాలామంది స్త్రీలు నోట్లో నూనె పోస్తుండ్రు,
అవును.
ఈ పురుషుని పట్టుకొని నోట్లో నూనె పోస్తుండ్రు. ఇవి బైబిల్లో లేవు. అంటే వీళ్ళు ఎందుకు చేస్తున్నారంటే ఇది బైబిల్ చేయమని కూడా చెప్పట్లేదు. నువ్వు ఎక్కడ చూపించు బైబిల్లో స్త్రీ ఇలా చేయవచ్చు అని. స్త్రీకి అప్పగించిన బాధ్యత స్త్రీ బోధించవచ్చు. అది ఎక్కడంటే స్త్రీల కూటములు ఈ సంఘంలో ఉన్నారు, ఒక 50 మంది స్త్రీలు ఉన్నారు. నువ్వు ప్రీచర్, నీ భార్య కూడా నీకు పరిచర్య చేయడానికి సహకారంగా ఉంది. సహకారంగా ఉన్నటువంటి నీ భార్య వారానికి ఒకసారి వారానికి 2 సార్లు ఉన్నటువంటి స్త్రీలకి వారిని వాక్యములో బలపరచటానికి స్త్రీలకు బోధించవచ్చు.
అంతేగాని
స్త్రీ ఇక్కడ రాయబడింది కూడా స్త్రీ పురుషుడి మీద అధికారము లేదు, బోధించుటకు సెలవు ఇవ్వట్లేదు. స్త్రీ స్త్రీల కూటములో మాట్లాడుకోవచ్చు, పురుషుడికి బోధించకూడదు. ఇది బైబిల్ యొక్క సత్యము. ఇక బోధిస్తాను అంటే మనం ఏం చేయలేం.
ఎల్ఈఎఫ్లో చూశాను నేను, పురుషుడు పక్కన కూర్చొని
ఎల్ఈఎఫ్లో ఇప్పుడు ఎల్ఈఎఫ్లో అనే కాదు, డీజీఎస్ దినకరన్ భార్య బోధిస్తుంది, Paul Dinakaran భార్య బోధిస్తుంది, సతీష్ కుమార్ భార్య బోధిస్తుంది, అనిల్ కుమార్ భార్య బోధిస్తుంది, ప్రవీణ్ కుమార్ భార్య బోధిస్తుంది, స్టీఫెన్ పాల్ భార్య బోధిస్తుంది. వీళ్ళేమో బాబాలు, వాళ్ళేమో మాతాజీలు. వీళ్ళు బాబాలు బోధిస్తుంటే ఆ మాతాజీలు కూడా బోధిస్తుండ్రు. ఎలా బోధిస్తారు ఇది? నువ్వు స్టేజీ మీదకి వచ్చి పురుషుడికి లక్షల మందికి ఎలా బోధిస్తావు? ఎంత ధైర్యము! బైబిల్ చెబుతుంది కదా తప్పు అని. స్త్రీ స్త్రీ వరకు బోధించవచ్చు, స్త్రీ పురుషుడి మీద అధికారము చెలాయించకూడదు. ఒకవేళ ఒక స్త్రీ పరాయి పురుషుడి మీద అధికారము చెలాయిస్తూ లెక్కలేనితనంగా మాట్లాడుతుందంటే ఆ స్త్రీ తన భర్తను కూడా గౌరవించదని అర్థం.
ఈ సంఘంలో మాట్లాడిన స్త్రీ
సంఘంలో మాట్లాడినటువంటి స్త్రీ ఏరే పురుషుణ్ణి అవమానపరుస్తుందంటే తన భర్తకు అవమానపరిచినట్లు. ఇంకోటి కూడా ఉంది. యాక్చువల్లీ పాత నిబంధన గ్రంథంలో, ధర్మశాస్త్ర గ్రంథంలో ఉన్న చట్టం ఏంటంటే, ఇద్దరు వ్యక్తులు పోట్లాడుచుండగా స్త్రీ ఇంటిలోనే ఉండాలి. వీరు ఇద్దరు పోట్లాడుచుండగా వచ్చి మధ్యలో ఎంటర్ అయితే ఈమెను రాళ్లతో కొట్టి చంపాలి. వీరిద్దరిలో ఎవరో ఒకరు చనిపోయినా పర్వాలేదు, కానీ నీ బాధ్యత
స్త్రీ అక్కడికి ఎంటర్ కాకూడదు.
ఎంటర్ కాకూడదు, నువ్వు ఇంట్లోనే ఉండాలి. లేదు నా భర్తను అతను కొడుతున్నాడని చెప్పి నువ్వు కత్తి పట్టుకొని వెళ్ళి నీ భర్తకు సపోర్టుగా అతని కాలో చేయో నరకటానికి నీకు అధికారం లేదు. నీ బాధ్యత ఏంటంటే, ఒకవేళ నీ భర్త చనిపోయినా, అది నేను చెప్పట్లేదు, David Paul అనబడిన వ్యక్తి చెప్పట్లేదు, బైబిల్ చెబుతుంది.
ఓకే.
నీ బాధ్యత ఏంటంటే నీవు ఇంటిలో ఉండాలి. ఇంకోటి కూడా ఉంది, క్రొత్తగా పెళ్ళైన వారు పాత నిబంధన ప్రకారం సంవత్సరం వరకు ఉండాలి, ఇంట్లోనే ఉండాలి, వాళ్ళు బయటికి రాకూడదు. అంటే నేను ఇప్పుడు ఇలా ఉండమని అలా ఉండమని చెప్పట్లేదు. బాధ్యత ఏంటంటే స్త్రీ బాధ్యత పిల్లలను కలిగి ఇంటిలో ఉంటూ బాధ్యతలు అప్పగించినటువంటి బాధ్యతలు, తన భర్తకి అవమానము సమాజంలో తీసుకురాకుండా, తన భర్తను సమాజము చేత అగౌరవపరచకుండా, తన భర్తను సమాజము చేత నవ్వుల పాలు చేయకుండా, గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అది ముత్యము కంటే విలువైనదని అర్థమేంటి? అంటే గుణవతి అయితే కదా, అయితే అది ముత్యము కంటే, గుణవతి కాకుంటే
కాకపోతే గయ్యాళి.
గయ్యాలి, గయ్యాలి అనమాట.
అంతే.
గుణవతి కాకుంటే అది గయ్యాలి. అందుకని బాధ్యత ఏంటంటే నీకు ఉన్నటువంటి ఇంకోటి కూడా ఏంటంటే ఒక్కరోజు కూడా అత్తమామలకు భోజనం పెట్టండి గుణవతి కాదు. చాలామంది స్త్రీలు ఎలా ఉంటారంటే పెళ్ళి అయితే తన భర్తను తీసుకొని వచ్చేస్తారు. ఆ అబ్బాయి వాళ్ళ నాన్న అమ్మ ఏమైపోయినా పర్వాలేదు, వాళ్ళకు భోజనాలు మంచినీళ్ళు ఏమి ఇవ్వరు, వాళ్ళు గుణవతులు గారు.
ఎందువల్ల?
గయ్యాలి. గుణవతి అంటే తన భర్త పెనిమిటి, తన భర్త తల్లిదండ్రులను, తన భర్త బంధువులను ఆదరించి ప్రేమించేదే గుణవతి. లేదండి మీ అమ్మా నాన్న చనిపోయినా పర్వాలేదు, నువ్వు రా బయటికి రా ఇంట్లో నుంచి అని భర్తను బయటికి తీసుకొని వెళ్ళేది గుణవతి ఎలా అవుతుంది? అట్లీస్ట్ తన అత్తమామకు కొన్ని రోజులైనా భోజనం పెట్టండి, నీళ్ళు ఇవ్వండి, సహకారం చేయండి, అది గుణవతి కాదు. అది
వాళ్ళ మీద అధికారం లేదుగా, వాళ్ళకి అధికారం లేదు వీళ్ళ మీద అయినా.
అధికారము లేదనేది కాదు. తన భర్తకి అధికారం ఉంది భార్య మీద. తన భర్తను ఇంట్లోంచి బయటికి తీసుకెళ్ళకూడదు, తన భర్త ఇంట్లో ఉండాలి. ఈవెన్ మనం చూస్తున్నాం రిబికా ఎక్కడ ఉంది? అబ్రహాం ఇంట్లో ఉంది, తన మామకి లోబడింది. సో ఇది బైబిల్ యొక్క సిద్ధాంతము. అయితే స్త్రీ ప్రతి పురుషుడికి తల్లి. మళ్ళా ఇక్కడ బైబిల్లో రెండు రకాలు రాయబడింది. స్త్రీ ప్రతి పురుషుడికి తల్లి, ప్రతి పురుషుడికి స్త్రీ భార్య. స్త్రీ ప్రతి పురుషుడికి తల్లి, ప్రతి పురుషుడికి స్త్రీ భార్య. అలానే స్త్రీని గౌరవించమ అగౌరవపరచమని కాదు దాని అర్థం.
ఎలాగా మళ్ళీ చెప్పండి. ప్రతి
ప్రతి పురుషుడికి స్త్రీ తల్లి, కొరింథీయులకు రాసిన పత్రికలో అంటాడు.
ఓకే.
ప్రతి పురుషుడికి స్త్రీ భార్య,
ఎలాగా ప్రతి పురుషుడికి భార్య ఎలాగా?
ప్రతి పురుషుడికి భార్య, ప్రతి పురుషుడికి.
ఎలాగా?
ఇప్పుడు మా నాన్నకి మా అమ్మ ఎవరు? భార్యగా.
ఓకే.
మా అమ్మ నాకెవరు? తల్లి.
తల్లి.
అంటే స్త్రీ ప్రతి పురుషుడికి తల్లి మరియు భార్య.
అలాగా.
బైబిల్లో రాయబడిన లేఖనం అది.
ఓకే.
అంటే బైబిల్ ప్రకారం ఏంటంటే స్త్రీని అందుకే బలహీనమైన ఘటమని నువ్వు ఎరిగి ప్రేమించుము అని బైబిల్లో రాయబడింది. కానీ నీ భార్యను ఎంటేసుకొని ఓ స్టేజీ మీద రగులుతూ లిఫ్టిక్ వేసుకొని టీషర్ట్లు వేసుకొని జీన్స్ ప్యాంట్లు వేసుకొని గడ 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 వణుకుతూ అటు ఇటు తిరుగుతూ నువ్వు ఫైట్ చేసినట్టు చేయటం అనేది అది తప్పు బైబిల్ ప్రకారం.
కొంతమంది డ్యాన్స్ కూడా చేస్తూ ఉంటారు.
డ్యాన్స్ చేస్తుండ్రు, ఇదేదంటే దావీదు నాట్యం అని చెప్పేసి ఇప్పుడు వాళ్ళకంటే వీళ్ళే నాట్యం అయిపోతుండ్రు. ఓ చిన్న డ్యాన్స్ కదా, ఇంకా మనం చూస్తే కొన్ని డ్యాన్సులు అవి తట్టుకునే కాదు, అవన్నీ తప్పనమాట.
ఓకే.
అది సహోదరుడా, బైబిల్లో కూడా స్త్రీ మౌనముగా ఉండవలెను. నేర్చుకోవాలనుకుంటే నేర్చుకోవాలే, కానీ పురుషుడి మీద అధికారం చేయటము, పురుషుని కొట్టడము, పురుషుని హింస పెట్టడము, పురుషుని చంపటము అది గుణవతి కాదని బైబిల్ గ్రంథం చెబుతుంది. So thank you so much Ankaiah గారు.
Thank you brother. ఈ సమయంలో మా ప్రశ్నకు మంచి సమాధానం ఇచ్చినందుకు thank you.
Yeah thank you so much. Satyavakyamu కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి స్త్రీ, ప్రతి యవనస్తురాలు తన భర్తకి లోబడాలని, తన భర్తను ప్రేమించాలని, తన భర్తను అగౌరవపరచకుండా, బజారు పాలు చేయకుండా, ఎగతాళి చేయించకుండా, నవ్వుల పాలు చేయకుండా దేవునికి లోబడి బ్రతకాలని ప్రేమపూర్వకంగా కోరుకుంటున్నాను. అందరికీ వందనాలు. ఆమేన్.